హలో అండి, నిన్నటి వీడియోలో వచ్చేసి పప్పులు అయితే చక్కగా రుబ్బి పెట్టుకున్నాను. పిండి కూడా ఎలా స్టోర్ చేసుకోవాలో చూపించాను కదండి. ఈ వీడియోలో అయితే సోడా ఉప్పు వేయకుండా పిండి అయితే ఎంత చక్కగా పులిసిందో చూపిస్తానండి. చాలామంది దోశల పిండి పులవనే పులవట్లేదు అని అంటారు కదండి. ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అయితే సిక్స్ థర్టీకి అయితే నేను మూత ఓపెన్ చేసి చూశానండి. పిండి అయితే చాలా చక్కగా పొంగిందండి. పిండి గిన్నె అంచులు దాటి బయటికి వచ్చేస్తుంది అనేది ఎగస్ట్రా గిన్నె అయితే నేను కిందంగా పెట్టానండి, కింద పడకుండా పిండి అయితే. పిండిని అయితే చక్కగా అంతా నీట్గా తుడుచుకొని అయితే సగం అయితే టిఫిన్లోకి ఎత్తి పెట్టుకొని అయితే స్టోర్ చేస్తున్నానండి. మిగతాదైతే దోశలు అయితే ఎలా వస్తాయో ఇప్పుడైతే మీకు వేసి చూపిస్తానండి. దోశ అంటే దోశగా వేసుకోవచ్చు, లేదంటే గారెలు చేసుకోవచ్చు, బోండా చేసుకోవచ్చు, గుంట పునుగులు కూడా చేసుకోవచ్చు అండి. ఏదంటే అది చాలా చక్కగా వస్తాయండి. బీపీ షుగర్ ఉన్న వాళ్ళకైతే జొన్న రొట్టె తినాలని చాలా ఉంటుందండి. అవి తినాలి, తింటేనే వాళ్ళకు మెడిసిన్ లెక్క పనిచేస్తుందండి బీపీ షుగర్ ఉన్న వాళ్ళకు. అలా రొట్టె చేసుకోలేని వాళ్ళైతే ఇలా దోశ రూపంలో అయితే చేసుకోవచ్చండి. కావాలంటే బియ్యం వేసుకోవచ్చు, లేదంటే అలాగే సేమ్ పచ్చజొన్నలు మొత్తం నానబెట్టుకొని ఇలా వేసుకున్నామంటే చాలా చక్కగా వస్తుందండి. మిగతా పప్పులు ఏమీ యాడ్ చేయకున్నా కానీ చాలా చక్కగా వస్తుంది దోశ అనేది. చూడండి ఎంత క్రిస్పీగా ఉందో చూస్తుంటేనే. ఇక టిఫిన్ చేసిన తర్వాత అయితే పార్సల్ అయితే వచ్చేసిందండి, పెద్ద పార్సల్. ఇప్పుడైతే పార్సల్ ఓపెన్ చేసి చూపిస్తాను. ట్రాలీ బ్యాగ్ అయితే బుక్ చేసామండి. ఎలా వచ్చిందో ఒకసారి మీకు చూపిస్తాను, చూసేయండి.
దానికైతే బయటికి తీసిండు. లైటు స్కై బ్లూ అయితే బుక్ చేసామండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది కలర్ కూడా చూడడానికైతే. ఎవరిని పట్టుకొని ఇవ్వట్లేదు, వాడే ఓపెన్ చేసి చూపిస్తాడంట మొత్తం. కలర్ ఎలా ఉంది, బాగుందా?
రాదు, అటు సైడ్ నుంచి ఓపెన్ చేయి. అది ఇటు సైడ్ నుంచి లే పైకి.
రెండు సైడ్లో పెట్టుకోవచ్చండి బట్టలు అయితే. అటువైపు ఎక్స్ట్రా జిప్ ఇచ్చాడు, లోపల ఎట్లా ఇట్లా ఓపెన్ చేసి పెట్టేసుకోవచ్చు మొత్తం. ఇటు కూడా పెట్టుకోవచ్చు.
ఇట్లా పెట్టు, ఒకటి పెట్టు. పైనుంచి పై.
నుంచి పెట్టు. ఉమ్. అటు సైడ్ నుంచి గుంజుతాను.
మొత్తానికైతే వచ్చిన పార్సిల్ అయితే అటో ఇటో ఓపెన్ చేసిండు. నచ్చిందా? బాగుందా బ్యాక్ కలర్ అనేది? లాక్ అయితే కోడ్ సిస్టమ్ అండి, లాక్ కూడా వేసుకోవచ్చు మన ఇష్టం వచ్చిన కోడ్ పెట్టుకొని. ఇంకో కోడ్ అయితే ఇక్కడ ఇచ్చాడు సైడ్కి.
అదే అదే ఆపురా.
ఇక్కడ ఇంటి ముందలకైతే బొంగులు అమ్ముకోవడానికి ఒక తాత అయితే వచ్చిండండి. ఎప్పుడు వచ్చినా కానీ ఖచ్చితంగా నా దగ్గరికి అయితే వస్తాడండి. నేను ఎప్పుడు వచ్చినా ఈయన దగ్గర అయితే బొంగులు తీసుకుంటాను. నూకలుంటే నూకలు ఇస్తాను, లేదంటే డబ్బులు ఇచ్చి కూడా తీసుకుంటానండి. అప్పటికప్పుడు ఈ బొంగులు అయితే తయారు చేసి తీసుకొస్తారండి. వీళ్ళైతే స్టోర్ కూడా చేయరు. బయట మనం తీసుకున్నామంటే అవి స్టోర్ అయ్యి వస్తాయి కదా. అలా అని నేను బయట తీసుకోవద్దు అనను, ఇక్కడ తీసుకోవాలి అని చెప్పనండి. కాకపోతే ఈయన చూడండి ఎండ ఎంత ఎండగా ఉందో. ఈ ఎండలో అయితే మూట పట్టుకొని అయితే ఇంటి ముందరకు వచ్చాడండి. వచ్చినప్పుడు అయితే నేను ఒక ఐదారు డబ్బాలు అయితే బొంగులు తీసుకుంటానండి. చాలా ఫ్రెష్గా ఉంటాయి బొంగలు. వీళ్ళు ఎంత కష్టపడుకుంటా ఇంటి ముందరకు వచ్చి అమ్ముతారో కదా, ఇలాంటి వాళ్ళకు మనం కొంచెమైనా సాయం చేసినట్టు అవుతుందనేసి నేనైతే ఎప్పుడు వచ్చినా ఈ తాత దగ్గర అయితే బొంగులు తీసుకుంటానండి. బొంగులైనా పేలాలైనా మొక్కజొన్న కంకులు ఇలా తెస్తూ ఉంటాడండి ఇంటి ముందలకి. అప్పుడప్పుడైతే నేను తీసుకుంటూ ఉంటాను వీళ్ళ దగ్గర. ఇక్కడ నేను ఐదు డబ్బాల నూకలైతే ఇచ్చానండి. ఐదు డబ్బాల నూకలకి ఐదు డబ్బాల బొంగులు అయితే ఇస్తాడండి. బొంగులు తీసుకుని అయితే ఈవినింగ్ టైంలో పిల్లలకైతే కొంచెము నూనె కలిపి కారం వేసి ఆనియన్స్ వేసి కట్ చేసి ఇస్తానండి. లేదంటే పోహ చేసి పెడతాను. చాలా అంటే చాలా బాగుంటుందండి పోహ చేసుకున్నప్పుడు. మనం ఇంకా ఇడ్లీ పిండి, దోశ పిండి మనం బ్యాటరీ ఎప్పటికప్పుడు రుబ్బుకుంటాం కదా, అందులో కూడా కొద్దిగా నానబెట్టి వేసామంటే పిండి కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది. దోశలైనా ఇడ్లీ అయినా చాలా బాగా వస్తాయండి. నేనైతే ఎక్కువ శాతం అయితే తీసుకుంటాను వీళ్ళ దగ్గర బొంగులైతే.
ఈ వీడియో వచ్చేసి ఆఫ్టర్నూన్ టైంలో అయితే పాత చీరలకి ప్లాస్టిక్ సామాన్లు ఇస్తానంటూ ఇంటి ముందరకు వచ్చారండి. చాలా పెద్ద పెద్ద బుట్టలు ఉన్నాయి, అలాగే బకెట్లు, పీటలు ఇవన్నీ ఉన్నాయండి. రెండు చీరలకి దాని తగ్గట్టు వస్తువు ఇస్తున్నాడు. మూడు చీరలకి నాలుగు చీరలు లేదా పది చీరలు, వాటి తగ్గట్టు అయితే బకెట్ అయినా లేదంటే పీటలైనా, చిన్న మగ్గులు, అలాగే బండలు తుడిచే కర్రలు, నీళ్ళు గుంజే వైపర్లు ఇవన్నీ ఉన్నాయండి. ఇవన్నీ అయితే ఇస్తున్నాడండి. మీ ఊర్లో కూడా ఇలాంటి వాళ్ళు వచ్చి ఇస్తున్నారా? నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నానండి. పాత బట్టలు తీసుకొని అయితే ఇలా వస్తువులు ఇవ్వడం అయితే. ఓన్లీ అక్కడ చీరలు మాత్రమే తీసుకుంటున్నాడు, ఇంకా ఏమి తీసుకోవట్లేదండి. చూడండి లోపలైతే ఎన్ని సామాన్లు ఉన్నాయో, కొద్దిగా కాదు చాలా ఉన్నవి. ఒక ఆటోలో పెట్టుకొని వచ్చి అయితే అమ్మడానికి అయితే తీసుకొచ్చాడండి. చాలామంది అయితే తీసుకున్నారు. పాత చీరలు అయితే అన్నీ వేసి తీసుకుంటున్నారండి. మీ ఊర్లో కూడా ఇలా ఇంటి ముందరకు వచ్చారా అమ్ముకోవడానికి? వచ్చినట్టయితే కామెంట్ బాక్స్లో చెప్పండి. అలాగే మీరు ఈ వీడియోని ఏ ఊరు నుంచి చూస్తున్నారో కూడా కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. మీకు ఇష్టమైతేనే మీ ఊరు పేరు రాయండి. ఇక్కడ మా అత్తమ్మ మా మామయ్య అయితే పెద్ద బుట్టే చూసారండి కోళ్ళని గమ్మడానికైతే. ఇవి కోళ్ళని గమ్మడానికే కాకుండా గిన్నెలు కూడా కడిగి పెట్టుకోవడానికి చాలా యూజ్ అవుతుంది కదా. ఇక్కడ వచ్చేసి అయితే ఇరవై ఎకరాల మామిడి తోట అయితే వేసారంట వాళ్ళు. వాళ్ళకు ఎటువంటి గిట్టుబాటు ధర అనేది రాలేదంటండి. ఇలా వీధి వీధులు తిరుక్కుంటూ మామిడి పండ్లు అయితే అమ్ముకుంటున్నారు. వీటికైతే ఏ మందులు వేయకుండా గడ్డిలో పెట్టుకొని పండించుకొని తీసుకొని వచ్చారంటండి. పైకి చూడ్డానికి అలా మచ్చలుగా కనిపిస్తున్నాయి కానీ పండ్లు అయితే లోపల చాలా నీట్గా ఉంది, ఫ్రెష్గా ఉన్నాయండి. తినడానికి కూడా చాలా తీయగా ఉన్నాయండి. చూడండి ఒక రైతు కష్టం ఎలా ఉందో, పండించిన పంటకు కూడా విలువ లేకుండా పోతుంది కదా.